British రాజ్యం ముగిసింది. భారత్, పాకిస్తాన్ వేరువేరు దేశాలుగా విభజించబడ్డాయి. కానీ చాలామందికి తెలియని నిజం ఏంటంటే అప్పట్లో balochistan కూడా ఒక స్వతంత్ర రాజ్యంగా ప్రకటించబడింది అని. balochistan రాజు ఖాన్ అహ్మద్ యార్ ఖాన్ బ్రిటిష్ అధికారులతో ఒప్పందం చేసుకున్నాడు. మా భూమి స్వతంత్రమే, మేము భారత్ కాకపోవచ్చు, మేము పాకిస్తాన్ కావద్దు, మేమే balochistan. ఈ నిర్ణయం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదకొండున ప్రకటించబడింది. ఆ రోజు balochistan స్వతంత్ర దేశంగా మొదలైంది. వందలాది సంవత్సరాల చరిత్ర, సంస్కృతి కలిగిన వారు గర్వంగా బ్రతకడానికి సిద్ధమయ్యారు. ఒకవైపు పాకిస్తాన్ కొత్తగా ఏర్పడిన దేశం, వారికి ఒక దశగా balochistan అవసరం. ఎందుకంటే ఇది పర్యటనగా సముద్ర తీరాన్ని కలిగి ఉంది. గ్యాస్, ఖనిజాలు, క్రీడా మైదానాలు వంటి వనరులు మరియు రాజకీయ స్థిరత కోసం అవసరమైన భూభాగం వంటివి ఇక్కడ ఉన్నాయి. పాకిస్తాన్ మొదట బలోచిస్తాన్పై రాజకీయ ఒత్తిడిని ప్రారంభించింది. ఆపై ఆర్థిక ఆంక్షలు, చివరికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మార్చిలో సైనిక ఆక్రమణ. బలోచి శాసనసభ పూర్తిగా వ్యతిరేకం తెలిపినప్పటికీ పాకిస్తాన్ బలవంతంగా తమలో కలిపేసింది. ఒక దేశాన్ని బలవంతంగా కలిపిన ఈ దురంతం చరిత్రలో అతి చిన్నదిగా చెప్పబడింది. కానీ బలోచి హృదయంలో అది శాశ్వతంగా ముద్రపడింది. ఈ ఆక్రమణ తర్వాత బలోచి ప్రజలు ఊరుకోలేదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే ప్రిన్స్ అబ్దుల్ కరీం నేతృత్వంలో మొదటి తిరుగుబాటు ప్రారంభమైంది. ఆయన అణిచివేయబడ్డాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఎనిమిది, పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల డెబ్బై మూడు, రెండు వేల నాలుగు, రెండు వేల పది ప్రతి దశలో తిరుగుబాట్లు వచ్చాయి. ప్రతి ఉద్యమం సైనిక చర్యలతో, ఇంటెలిజెన్స్ అరెస్టులతో, ప్రజల అదృశ్యాలతో తుడిపేయబడింది. పాకిస్తాన్ తన శాంతి కోసం బలోచి గళాన్ని మౌనంగా మార్చింది. గ్వాదర్ పోర్టు బలోచిస్తాన్కి చెందిన ఓ ముఖ్యమైన తీర ప్రాంతం. రెండు వేలవ సంవత్సరం తర్వాత చైనా, పాకిస్తాన్ కలిసి C P E C, China Pakistan economic corridor నిర్మించారు. కానీ స్థానికులకు పని లేదు. వీధుల్లో ఫోటో తీయాలన్నా అనుమతి లేదు. సైనిక కంట్రోల్ ప్రాంతంగా మార్చారు. బహిరంగంగా తిరగడం కూడా అనుమానం అనిపిస్తుంది. మా భూమిలో మేమే విచిత్రులం, మేము పుట్టిన నేలలో మాకు అడుగు ఖాళీ లేదు అని బలోచి ప్రజలు నినాదాలు చేసేవారు. ఇటీవల సంవత్సరాల్లో, ప్రత్యేకించి రెండు వేల పది తర్వాత విద్యార్థులు ఉద్యమానికి ముందు వరుసలోకి వచ్చారు. అయితే అనేక మంది విద్యార్థులు నడిచిన దారినే తిరిగి రాలేదు. వారిని గోప్యంగా అరెస్టు చేయడం, టార్చర్ చేయడం, ఎక్కడికి తరలించారో తెలియకపోవడం సాధారణమైంది. మిస్సింగ్ పర్సన్స్ ఆఫ్ balochistan అనే పదం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా హక్కుల సంస్థలకు తెలిసినదైంది.
U N, Human Rights Watch, Amnesty చాలామంది నివేదికలు ఇచ్చారు. కానీ చర్యలు ఏమీ లేవు. వీటికి కారణం పాకిస్తాన్ వద్ద అణ్వాయుధాలు ఉండటం, చైనా పాకిస్తాన్ వ్యూహాత్మక సంబంధాలు, గ్వాదర్ పోర్టు ద్వారా చైనా కంటే త్వరగా మధ్యప్రాచ్యం చేరే మార్గం. ఈ కారణాల వల్ల balochistan ప్రపంచానికి ఒక అనవసర బాధ్యతగా మారింది. బలోచీ మహిళలు నిరసనలతో రోడ్డుపైకి వస్తున్నారు. విద్యార్థులు ట్విట్టర్, యూట్యూబ్ ద్వారా గళాన్ని వినిపిస్తున్నారు. పాకిస్తాన్ నిర్బంధిస్తే బలోచీ గళం ప్రపంచానికి ప్రయాణిస్తుంది. మరి బలోచీ ప్రజలకు ఈసారైనా వారి పోరాటాలకు ఫలితం దక్కుతుందా? చూడాలి. That's it for today guys. Video ఎలా ఉందో కింద కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ను ఆన్లో పెట్టుకోండి. అలా పెట్టుకుంటే మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. Thank you for watching.